శ్రద్ధాంజలి. రాజకీయాల్లో ఉన్నత స్థానానికి ఎదిగి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతగా పార్టీ ఉన్నతికి విశేషంగా కృషి చేసిన A P agro industries development corporation chairman, T D P రాష్ట్ర ఉపాధ్యక్షులు మాలేపాటి సుబ్బనాయుడు గారు బాబాయికి అండగా దగదర్తి మండలంలో ప్రజా సేవకుడిగా యువనేతగా ఎదుగుతున్న మాలేపాటి భానుచందర్లు దివికేగినా మాకు మీరు పంచిన ప్రేమానురాగాలు, కుటుంబ ఉన్నతికి సమాజ శ్రేయస్సుకు అహర్నిశలు శ్రమించిన మీరు మా నుంచి దూరమైన మీ ఆప్యాయతలు ఎప్పుడూ మా గుండెల్లో పదిలంగా ఉంటాయి. మా నుంచి మీరు భౌతికంగా దూరమైన మీ జ్ఞాపకాలు మా నుండి వీడలేవు. మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా అశ్రు నయనాలతో భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం. మీ మాలేపాటి రవీంద్రనాయుడు, మాలేపాటి సుధాకర్ నాయుడు, మాలేపాటి నరేష్ నాయుడు, మాలేపాటి లోకేష్ నాయుడు మరియు కుటుంబ సభ్యులు. A P agro industries development corporation chairman Malepati Subbanaidu గారు యువనేత మాలేపాటి భానుచంద్ర గారి పెద్ద కర్మ అక్టోబర్ ముప్పయో తేదీ గురువారం దగదర్తిలోని మా స్వగృహమునందు జరుగును. కావున తెలియజేయడమైనది. A P agro industries development corporation chairman Malepati Subbanaidu కుటుంబాన్ని బెదిరించి ఆయన ఆస్తులు దౌర్జన్యంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్లు సాక్షి పత్రికలో అసత్య కథనం ప్రచురించారని సుబ్బనాయుడు సోదరుడు రవీంద్రనాయుడు, వారి కుమారుడు లోకేష్ నాయుడు తీవ్రంగా స్పందించారు. మేము ఉండే బాధల్లో దుర్మార్గంగా ఇలాంటి కథనాలు రాయడం ఏమిటని ప్రశ్నించారు. తీవ్ర మనోవేదనలో ఉండగా సాక్షిలో తప్పుడు కథనాలు రాయడం సరికాదన్నారు. మాలేపాటి సుబ్బనాయుడు, పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడు భాగస్వామ్యంతో బుచ్చి దగ్గర పొలాలు కొన్నది వాస్తవమే అన్నారు. ఈ పొలాలను మూడు సంవత్సరాల కిందటే డెవలప్మెంటుకు ఇవ్వడం జరిగిందన్నారు. ఈ భూమి అమ్మకానికి వచ్చాక తానే మా తండ్రి సుబ్బనాయుడు సెల్ నుంచి ఓటీపీ చెప్పినట్లు లోకేష్ నాయుడు చెప్పారు. తమను ఎవరూ బెదిరించలేదని, ప్రలోభాలకి గురి చేయలేదని స్పష్టం చేశారు.
దీన్ని రకరకాలుగా హాస్పిటల్కి వచ్చారు, రిజిస్ట్రేషన్ తీసుకొచ్చి దొంగ సంతకాలు పెట్టించారు, టంబైపించారు, భేదవాళ్ళు ఇటు చేశారు, అటు చేశారు, భయభ్రాంతం చేశారు. మేము భేదవాళ్ళు ఎప్పుడు ముప్పై సంవత్సరాల క్రితం కలుసుకున్నాం. ఈ రోజుకి మా మధ్యలో రకరకాల వాళ్ళు రకరకాలుగా వాక్కుంటా ఉంటారు. రవిచంద్ర అట్ట ఇట్ట, నీకు అటు చేసినాడు ఇటు చేసినాడు, ఇవన్నీ మేము ఎప్పుడు నమ్మం. మా మనసులో ఎప్పుడు కలిసే ఉంటాయి. ఈ చెత్తగాడి గురించి చెత్త మాటలు రాసి అనవసరంగా మాకు బురద చల్లారు, ఆయనకి అనవసరంగా బురద చల్లారు. ఎంత దుర్మార్గం ఆ రకంగా రాయటం. దాంట్లో వాస్తవం ఏమైనా కొంచెం ఉందా? ఆ వన్ పర్సెంట్ అని ఉందా వాస్తవం? ఓ మూడు సంవత్సరాలు ఇప్పుడు జీపీ చేసి వాళ్ళు అమ్ముకున్న దానికి వాళ్ళకి పూర్తిగా అప్పుడే పేమెంట్ అయిపోయింది. దాన్ని ఈ రకంగా పాపం కొన్నోళ్ళు ఎంత బాధపడతారు, ఏందిరా ఈ బాధ అని. ఇంత దుర్మార్గం మీడియాలు ఉంటే అట్ట తప్పు కదా. ఆ రోజు లోకేష్ గారు వచ్చారు హాస్పిటల్కి, వచ్చి చూసినాడు. దగ్గర అరగంట సేపు పైన కూర్చొని ఆ డాక్టర్ రూమ్ లో కూర్చొని డాక్టర్లు అందరినీ పిలిచి, మీకు ఏం కావాలో నేను చేస్తా, ఇండియాలో ఎక్కడ డాక్టర్ కావాలో నేను పిలిపిస్తా, లేదు ఇండియాలో ఎక్కడ పంపించాలో నేను స్పెషల్ వెహికల్లో పంపిస్తాను, ప్రతి టూ టూ డేస్కి టూ అవర్స్కి నాకు రిపోర్ట్ కావాలి అంత గట్టిగా చెప్పి మాట్లాడేసుకున్నాడు. ఈ ఎదవలు ఈ రకంగా సృష్టించానంటే వీళ్ళు ఏం చెప్పాలా? మేమేదో వాస్తవంగా మేము కుళ్ళి సస్తా ఉన్నాం.
మాలేపాటి లోకేష్ నా పేరు, మాలేపాటి సుబ్బానాయుడు వాళ్ళ అబ్బాయిని మాట్లాడుతున్నాను. ఈ రోజు మనకి సాక్షి పేపర్లో సాక్షి న్యూస్ వాళ్ళు రాసినటువంటి దాని గురించి ఈరోజు మాట్లాడడానికి ఇక్కడ ఉన్నారు మీ ముందర. ఈ రోజు వాళ్ళు రాసినటువంటి దాంట్లో మా డాడీ మాలేపాటి సుబ్బానాయుడు గారు అండ్ మా అంకుల్ పుట్ట సుబ్రహ్మణ్య అంకుల్, మేము బుచ్చి పంచాయతీలోని రేబాల్ దగ్గర ఇసుకపాలెం దగ్గర పొలం కొనింది వాస్తవం. నే మా ఫాదరు పుట్ట సుబ్రహ్మణ్య అంకులు వీళ్ళిద్దరు కలిసి కొన్నారు పొలం. ఆ పొలం కొనిన తర్వాత ఇది మూడు సంవత్సరాల క్రితం మాట. ఇది మూడు సంవత్సరాల క్రితం పొలం కొన్నారు. ఆ పొలానికి డెవలపర్స్ ఇద్దరు వచ్చారు. ఇద్దరు వచ్చి వాళ్ళకి అది ల్యాండ్ సెట్ కాక రిటర్న్ వెళ్ళిపోయిన తర్వాత మూడో వ్యక్తిగా డెవలపర్స్ వచ్చినప్పుడు ఆ మూడో డెవలపర్ వచ్చిన అతను వేణుగోపాల్ రెడ్డి గారు, ఇంకొక అతను నర్రా శ్రీధర్ నాయుడు అని. వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు వచ్చి ఆ ల్యాండ్ అనేది వాళ్ళ ఇంట్రెస్ట్ గా తీసుకోవడం జరిగింది. ఆ పొలం పొలం తీసుకున్న తర్వాత అంకుల్ ఇద్దరు కలిసి వాళ్ళకి జీపే ఇవ్వడం జరిగింది. ఆ జీపే మూడు సంవత్సరాల క్రితమే ఇచ్చారు. దాని తర్వాత రీజన్ రీసెంట్ గా మా ఫాదర్ కి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినప్పుడు మేము హాస్పిటల్లో మణిపాల్ హాస్పిటల్ విజయవాడ తాడేపల్లి దగ్గర ఉన్నప్పుడు ఆ రోజు వాళ్ళు ఓటీపీ నన్ను అడిగింది వాస్తవమే. ఎందుకంటే వాళ్ళకి బిఫోర్ గానే మనం జీపే ఇచ్చున్నాం, అంటే వాళ్ళకి హక్కు ఇచ్చాం. అది మా ఫాదర్ నాకు బిఫోర్ గా నాకు చెప్పారు, మనం పలానా వాళ్ళకి జీపే ఇచ్చాము, వాళ్ళకి ల్యాండ్ ఇట్లా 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 ఇచ్చాం, బుచ్చి దగ్గర ఉన్న ఇసుకపల్లి ల్యాండ్ ఇట్లా చెప్పారు. సరే ఆ రోజు వాళ్ళు నన్ను ఓటీపీ అడిగారు. వాస్తవంగా నేను ఆ ఓటీపీ వాళ్ళకి నా ఫోన్ నేనే తీసుకొని నేను చెప్పడం జరిగింది. అంతేగాని అక్కడ మమ్మల్ని ఎవరు ప్రలోభాలు పెట్టింది లేదు. ఎవరు వచ్చి మీరు ఓటీపీ చెప్పండి, అది చెప్పండి, ఇది ఇది భయభ్రాంతులు గురి చేసింది ఎవరు లేరు. ఇవన్నీ అవాస్తవాలు. ఇది మన మీడియా సోదరులకి నేను చెప్పదలుచుకుంది ఇదే, అంతకుమించి ఏం లేదు అక్కడ. ఇప్పుడు వాళ్ళు పేపర్లో రాసేటప్పుడు ఏది వాస్తవం ఏది అవాస్తవం తెలుసుకొని రాస్తే మంచిది. మేము ముందుగానే మా ఫాదరు, మా అన్న మాలేపాటి భానుచంద్రు ఈ జరిగిన సంఘటన మేము తీవ్రంగా మనోవేదనలో ఉన్నాం. మేము మా కుటుంబం అంతా శోక సంబంధంలో ఉన్నాం. ఈ ఇప్పుడు ఈ సమయంలో ఈ విధంగా రాయడము అనేది మాకు చాలా బాధాకరంగా ఉంది. దయచేసి మీడియా సోదరులందరూ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇదన్నీ గుర్తుపెట్టుకోండి. ఇటువంటి మళ్ళీ మళ్ళీ ఎప్పుడు ఇటువంటి న్యూస్ రాయొద్దు. ఏదన్నా ఉంటే వాస్తవాలు రాయండి. మేమున్న బాధల్లో మాకు ఇటువంటి బాధలు మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి చేయొద్దు దయచేసి. అందరికి నమస్కారం.
శ్రద్ధాంజలి. రాజకీయాల్లో ఉన్నత స్థానానికి ఎదిగి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతగా పార్టీ ఉన్నతికి విశేషంగా కృషి చేసిన A P agro industries development corporation chairman, T D P రాష్ట్ర ఉపాధ్యక్షులు మాలేపాటి సుబ్బనాయుడు గారు బాబాయికి అండగా దగదర్తి మండలంలో ప్రజా సేవకుడిగా యువనేతగా ఎదుగుతున్న మాలేపాటి భానుచందర్లు దివికేగినా మాకు మీరు పంచిన ప్రేమానురాగాలు, కుటుంబ ఉన్నతికి సమాజ శ్రేయస్సుకు అహర్నిశలు శ్రమించిన మీరు మా నుంచి దూరమైన మీ ఆప్యాయతలు ఎప్పుడూ మా గుండెల్లో పదిలంగా ఉంటాయి. మా నుంచి మీరు భౌతికంగా దూరమైనా మీ జ్ఞాపకాలు మా నుండి వీడలేవు. మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా అశ్రు నయనాలతో భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం. మీ మాలేపాటి రవీంద్రనాయుడు, మాలేపాటి సుధాకర్ నాయుడు, మాలేపాటి నరేష్ నాయుడు, మాలేపాటి లోకేష్ నాయుడు మరియు కుటుంబ సభ్యులు. A P agro industries development corporation chairman Malepati Subbanaidu గారు, యువనేత మాలేపాటి భానుచంద్ర గారి పెద్ద కర్మ అక్టోబర్ ముప్పయో తేదీ గురువారం దగదర్తిలోని మా స్వగృహమునందు జరుగును. కావున తెలియజేయడమైనది.